రీసెంట్గా నేను అరుణాచలం వెళ్ళానండి. వాటి వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. నేను ఈ అరుణాచలం వెళ్ళాలి అనేటటువంటి ప్రయాణాన్ని సిక్స్ మంత్స్ ముందు నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉన్నాను. టికెట్స్ తీసుకుని టికెట్స్ క్యాన్సిల్ చేసుకున్న సందర్భం కూడా ఉంది. ఎక్కడో చాగంటి గారు చెప్పినట్టు అరుణాచలం మనం వెళ్ళాలి అని సంకల్పం చేసుకున్నాక ఆ శివయ్య మనకి అనుమతి ఇస్తేనే వెళ్ళగలమేమో. కానీ వన్స్ అరుణాచలంలోకి ఎంటర్ అయిన తర్వాత ఆ పాజిటివ్ వైబ్ కానీ, మనశ్శాంతి కానీ, ఎన్నో బిజినెస్ టెన్షన్స్ వీటన్నిటితో మైండ్ అంతా నిండిపోయి ఉన్నప్పటికీ అక్కడికి వెళ్ళాక అసలు ఆ టెన్షనే అనిపించలేదు. గిరి ప్రదక్షిణ కూడా చాలా బాగా చేశామన్నమాట. అన్ని లింగాల్ని దర్శించుకున్నాము. మోక్ష మార్గం ప్రతి చోట చాలా బాగా అయ్యింది. అండ్ ఫైనల్గా స్వామివారి దర్శనం గురించి అయితే చెప్పక్కల, బ్రహ్మాండం, అంత బాగా దర్శనం అయ్యిందనమాట. ప్రసాదం పులిహోర, చక్కెర పొంగలి ఎంత టేస్టీగా ఉందంటే మళ్ళీ పులిహోర తెచ్చుకుందామంటే లైన్ నిండిపోయింది. ఇంకా మళ్ళీ లైన్లో నిలబడలేక బయటకు వచ్చేసాం. బట్ సిక్స్ మంత్స్ డిలే అయినా కూడా ఫైనల్గా నా ఫ్రెండ్ వాసంతి గారితో ఈ దర్శనం చాలా బాగా చేసుకున్నాం.